మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో లంచాలు లేని వ్యవస్థను తీసుకువచ్చామని CM Jagan అన్నారు. గత ప్రభుత్వం కంటే తమ ప్రభుత్వంలో అప్పుల గ్రోత్ రేటు తక్కువని చెప్పారు. ప్రజల కష్టాలను చూసి తమ మేనిఫెస్టో పుట్టిందన్నారు. Chandrababu Manifesto హైదరాబాద్, ఇతర రాష్ట్రాల్లోని హామీలను తీసుకుని తయారు చేశారని పేర్కొన్నారు. Chandrababu 6 వాగ్దానాలంటూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఈ 6 షాంపిల్స్ మాత్రమేనని చెబుతున్నారన్న CM Jagan అమలుకు సాధ్యం కాని హామీలను Chandrababu ఇస్తున్నారని చెప్పారు. హామీలు అమలు చేసేది లేదు కాబట్టి ఏదేదో చెబుతారన్నారు. Chandrababu ను నమ్మితే బంగారు కడియం ఇస్తామన్న పులిని నమ్మడమేనని తెలిపారు. ఈ క్రమంలోనే Chandrababu కూటమిని ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. చొక్కా చేతులు మడత పెట్టాల్సిన సమయం వచ్చిందన్న CM Jagan బాబుకు ఓటు వేయడం అంటే పిల్లల భవిష్యత్ తాకట్టు పెట్టడమేనని తెలిపారు. Chandrababu వస్తే చంద్రముఖిలు వస్తాయని ప్రతి ఇంటికి వెళ్లి చెప్పండన్నారు. ప్రతిపక్షం చేస్తున్న దాడి తనపై కాదన్నారు. Chandrababu కు ప్రత్యక్షంగా ఒక జాతీయ పార్టీ, పరోక్షంగా మరో జాతీయ పార్టీ మద్దతు ఉందని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే వాలంటీర్లు రాబోయే రోజుల్లో లీడర్లు కాబోతున్నారని తెలిపారు. తమ వ్యవస్థలు పేదవాడికి నమ్మకం, భరోసా ఇస్తున్నాయని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.